నమస్తే, welcome to our channel. నేను మీ నగేష్. మొత్తం మీద కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీలోని తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీలు visakhapatnam సిటీ మీద తమ ఆధిపత్యాన్ని ఎలాగోలా సాధించాయి. visakhapatnam మేయర్ హరివెంకట కుమారి మీద ఎలాగైనా అవిశ్వాస తీర్మానం ప్రతిపాదించి ఆమెను పదవి నుంచి దించేసి కూటమి పార్టీలకు సంబంధించిన వ్యక్తిని మేయర్గా చేయాలని చెప్పేసి కూటమి పార్టీలోని ముఖ్యంగా తెలుగుదేశం, janasena పార్టీలు గత 2-3 నెలలుగా చాలా తలకిందులవుతూ అనేక వ్యూహాలు పన్నుతూ వచ్చాయి. మొత్తం మీద మేయర్ మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. ఈరోజు అవిశ్వాస తీర్మానానికి సంబంధించి జరిగిన సమావేశంలో అవిశ్వాస తీర్మానం నెగ్గడానికి ఏదైతే 74 ఓట్లు అవసరమో ఆ 74 ఓట్లను కూటమి పార్టీలు సాధించాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పటిదాకా మేయర్గా వ్యవహరించిన హరి వెంకట కుమారి ఈ రోజుతో పదవీ భ్రష్టులయ్యారు. సో ఇక కూటమి పార్టీలు కూర్చొని కొత్త మేయర్ ఎవరనే విషయానికి సంబంధించి ఒక నిర్ణయానికి రావాల్సి ఉంది. ఈ నిర్ణయంలో కూడా, ఈ ఎంపికలో కూడా, అంటే కూటమి పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేయర్ మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి ఆమెనైతే పదవి నుంచి దింపేశాయి. కానీ ఇప్పుడు కొత్త మేయర్ ఎవరు అనే అంశం మీద కూటమి పార్టీల మధ్య, ముఖ్యంగా telugudesamparty ఎమ్మెల్యేల మధ్య ఒక నిర్ణయం అయితే ఇంకా రాలేదు. ఈ telugudesampartyకి సంబంధించి పీలా శ్రీనివాస్ గతంలో ఎన్నికలు జరిగినప్పుడే మేయర్గా telugudesamparty ఆయన ప్రపోజ్ చేసింది, ఆయన పోటీ చేశారు, మేయర్ కాలేకపోయారు. సో ఇప్పుడు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి హరివెంకట కుమారి గారిని దించేశాక పీలా శ్రీనివాస్ గారిని మేయర్ను చేస్తామని telugudesamparty హామీ ఇచ్చింది. ఇందుకు సంబంధించి ఆయన ఏదో కార్పొరేటర్లను తమ వైపు లాక్కోవడం, telugudesamparty వైపు తీసుకురావడం, ఇందుకు సంబంధించిన వ్యయ ప్రయాసాలన్నీ కూడా పీలా శ్రీనివాస్ గారు పడ్డారు. సో ఇప్పుడు కొత్తగా ట్విస్ట్ ఏమంటే గంటా శ్రీనివాసరావు గారు యాదవ కులానికి సంబంధించిన ఒక లేడీని, అలాగే ఎమ్మెల్యే రామకృష్ణబాబు గారు అదే యాదవ కులానికి సంబంధించిన మరో మహిళను కూడా మేయర్ పదవికి ప్రపోజ్ చేస్తున్నారు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దించేసిన మేయరు యాదవ కులానికి సంబంధించిన మహిళ కాబట్టి, అలాగే ఇప్పుడు visakhapatnam గ్రేటర్ visakhapatnam మున్సిపల్ కార్పొరేషన్ పాలకవర్గంలో 22 మంది యాదవులు కార్పొరేటర్లుగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు యాదవ సామాజిక వర్గానికి చెందిన మహిళనే మేయర్ను చేయాలి అని గంటా శ్రీనివాసరావు గారు, రామకృష్ణబాబు గారు పట్టుబట్టారు. ఈ పంచాయతీ ఎప్పుడు తేలుతుందో కూడా అర్థం కావడం లేదు. మొత్తం మీద ఏది ఏదేమైనా కూడా ఒక వారం 10 రోజులు ఈ పంచాయతీ అయితే తెగాలి. అయితే మొత్తం ఈ జీవీఎంసీలో 98 మంది కార్పొరేటర్ స్థానాలు ఉంటే ఇందులో ఎన్నికలు జరిగిన సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 58 గెలిచింది, tdp 29, janasena 3, BJP 1, CPI, CPM 1 స్థానాలు గెలవగా ఇండిపెండెంట్లు 4 గెలిచారు. సో కార్పొరేటర్గా గెలుపొందిన వంశీకృష్ణ శ్రీనివాస తర్వాత ఎమ్మెల్సీగా ఎన్నిక కావడంతో ఆయన స్థానం ఖాళీ అయింది. దానికి సంబంధించి ఇప్పటి వరకు ఎన్నికలు జరగలేదు. అలాగే ఈ జీవీఎంసీలో 14 మంది ఎక్స్ అఫిషియో సభ్యులు ఉంటే, అంటే ఎక్స్ అఫిషియో సభ్యులకు కూడా ఓటు హక్కు ఉంటుంది మేయర్ అవిశ్వాస తీర్మానానికి సంబంధించి ఉంటే, ఇందులో 11 మంది తెలుగుదేశం కూటమి పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అలాగే 3 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎక్స్ అఫిషియో సభ్యులు ఉన్నారు. సో మొత్తం ఈ కార్పొరేటర్లు ఎక్స్ అఫిషియోల సభ్యుల సంఖ్య 111 ఉంది. ఇందులో అవిశ్వాస తీర్మానం నెగ్గాలంటే 74 ఓట్లు అవసరం. ఈ 74 ఓట్లను సంపాదించడానికి కూటమి పార్టీలు చాలా తలకిందులైనాయి, అనేక రాజకీయాలు చేశాయి. మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కోఆప్షన్ సభ్యుడు బెహరా భాస్కర్, ఈయన గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈయన 2-3 రోజుల క్రితం కూటమి పార్టీలతో బహిరంగంగానే చేతులు కలిపి తాము కూటమి పార్టీలకు అవిశ్వాస తీర్మానం సందర్భంగా మద్దతు ఇస్తామని చెప్పారు. సో ఆయనకు అయితే ఓటు హక్కు లేదు, కానీ ఆయన భార్య కోడలు ఇద్దరు కూడా కార్పొరేటర్లు. సో దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ల నుంచి మరో ఇద్దరి బలం కూటమికి యాడ్ అయ్యింది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా పనిచేసిన అవంతి శ్రీనివాస్ గారి కుమార్తె ముత్తంశెట్టి ప్రియాంక కూడా visakhapatnam మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కార్పొరేటర్గా ఎన్నికయ్యారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. సో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ముత్తంశెట్టి శ్రీనివాస్ గారు రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఆయన జనసేనలోనూ తెలుగుదేశం పార్టీలో చేరాలని ప్రయత్నం చేసినప్పటికీ ఎక్కడికక్కడ స్థానిక నాయకులు అడ్డుకోవడంతో ఆయన ప్రస్తుతానికి మౌనం దాల్చి వ్యాపారాల మీద దృష్టి సారించారు. నిన్నటి దాకా తాను ఏ రాజకీయ పార్టీకి మద్దతు నేను తటస్థంగా ఉంటాను అని ప్రకటించిన ప్రియాంక గారు నిన్న సాయంకాలం తాను కూటమి పార్టీలకు మద్దతునిస్తాను, అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా ఓటు వేస్తాను అని ప్రకటించారు. అన్నట్లుగానే ఆమె ఈరోజు అవిశ్వాస తీర్మాన సభకు సమావేశానికి హాజరయ్యారు. కూటమి పార్టీలకు మద్దతుగా ఓటు వేశారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేయర్ అభ్యర్థిని దింపడానికి అనుకూలంగా ఓటు వేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ సమావేశానికి గైర్హాజరైంది. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేయర్ హరి వెంకట కుమారి పదవి కోల్పోవడం ఖాయమైపోయింది, పదవి కోల్పోయింది. సో ఇంతవరకు బాగానే ఉంది. మొత్తం మీద తెలుగుదేశం, janasena పార్టీలు visakhapatnam సిటీ మీద ఒక పట్టు సాధించాయి. ఈ పట్టు రాబోయే ఎన్నికలకు కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి కూటమి పార్టీలు భావిస్తున్నాయి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ visakhapatnam, గ్రేటర్ visakhapatnam మేయర్ పదవిని నిలుపుకోవడానికి చాలా కష్టపడింది. కార్పొరేటర్లను తమ నుంచి కూటమి పార్టీల వైపు పోకుండా కట్టడి చేయడానికి ప్రయత్నం చేసింది. అలాగే శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ గారిని కూడా రంగంలోకి దించింది. వాళ్ళ వద్ద ఉండే కార్పొరేటర్లను క్యాంపుకు తీసుకొని పోయింది. అయినప్పటికీ కూడా ఎవరైతే బెహరా భాస్కర్రావు వాళ్ళ భార్య వాళ్ళ కోడలు క్యాంపుకు పోలేదో వాళ్ళు కూటమికి మద్దతు ఇచ్చారు. అలాగే మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ గారి కుమార్తె ప్రియాంక గారు కూడా కూటమికి మద్దతు ఇవ్వడంతో మొత్తం మీద visakhapatnam, గ్రేటర్ visakhapatnam మున్సిపల్ కార్పొరేషన్లో కూటమి పార్టీలు పట్టు సాధించాయి. అయితే రాబోయే మేయర్ ఎవరు, కొత్త మేయరు ఎవరు అనే విషయంలో పడ్డ పీట ముడి తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలు గంటా శ్రీనివాసరావు గారు, వెలగపూడి రామకృష్ణబాబు గారు, వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరులో ఎవరిది పైచేయి అవుతుంది, ఎవరు ప్రతిపాదిస్తున్న వ్యక్తి greater Visakhapatnam municipal corporation mayor అవుతారు అనేది మరో వారం 10 రోజుల్లో తెలిపబోతోంది. నమస్తే.